హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. ఈ వీడియోలో మనం నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు కారం కారంగా ఇలా ఒక్కసారి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది, అందుకే మీరు చేసే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో ఇలా ఒక్కసారి ఈ రెసిపీ చేసుకున్నారంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ముందుగా ప్లేట్ తీసుకుని మిగిలిపోయిన అన్నం ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిపోయిన అన్నమైనా లేదంటే అప్పటికప్పుడు చేసుకున్న అన్నమైనా సరిపోతుందండి. అన్నం మీదకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు కాచి చల్లార్చిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అన్నాన్ని పూర్తిగా కలుపుకోవాలి. ఈ అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నాన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. అన్నాన్ని కుదిరితే ఇలాగైనా తినొచ్చండి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు లైట్ గోల్డ్ కలర్ వచ్చాక పొడుగ్గా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త దూరగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త పూర్తిగా ఫ్రై అయ్యాక ముందుగా కలిపెట్టుకున్న అన్నం వేసుకుని కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నాన్ని మరో కొద్దిసేపు కదుపుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకొని మరో కొద్దిసేపు కలుపుకోవాలి.
మరికొద్దిసేపు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మిగిలిపోయిన అన్నంతో రెసిపీ రెడీ అయిపోయింది. అన్నాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే, తింటుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.